ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం పల్నాడు జిల్లా సాతులూరులో జరుగుతున్న డీజే మరియు వినాయకుని లడ్డు ఏలంపాట మరియు వినాయకుడి నిమజ్జనం కార్యక్రమం అతి భారీగా జరుగుతూ ఉంది సాతులూరులో. చూద్దరు కానీ ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన దగ్గర వినాయక చవితి అంటే ఇక మామూలు ఉండదు, ఒక రచ్చ రచ్చే ఉంటది. ఎక్కడైనా సరే మామూలు ఉండదు, ధూమ్ ధామ్ ఉంటది. నిజ ఏంది అట్లా చూస్తుంది ఇప్పుడే. వావ్! నిజంగా చెప్తున్నా, మైండ్ బ్లో.
రచ్చ రచ్చ చేసి ఉప్పల్ బాలు సందడే సందడి ఇక్కడ సాతులూరులో.
ఇక మామూలు ఉండదు. ఇక మీకు తెలుగు నైట్ అంతా ఒకటి రెండు గంటల వరకు రచ్చ రచ్చ. ఇంకా వేలం పాట కూడా కొద్ది క్షణంలో వేలం పాట కూడా లడ్డు చెట్టు తీయబడును, ఇంకో లడ్డు కొనబడును. అది అయిందనే మొత్తం ఇంకా రచ్చ రచ్చ చేద్దాం. ఇక మొత్తం ఇంకా నా పక్కన ఇంతమంది అందగాలు ఉన్నారు. ఓకేనా? షాక్ అయ్యారా?
అబ్బాయి కూపన్ బుక్స్ అన్ని అయిపోయినాయా? సార్ వచ్చేసారు, మరి రెండు నిమిషాల్లో సార్ ఇక్కడ ఉంటారు.
దయచేసి విగ్రహ స్వామివారి విగ్రహం వద్ద ప్రసాద పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. చీమకుర్తి పూర్ణచంద్రరావు, అయిన హనుమంతరావు మీ ఇద్దరు కూడా ప్రసాద కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుచున్నాము. ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పూర్ణచంద్రరావు, అయినవోలు హనుమంతరావు గారు.
బాయ్ మహేష్ స్టార్ట్ చేయండి బాయ్. పక్కనండి అందరూ, కొంచెం అటు ఇటు జరగండి, అటు ఇటు జరగండి. మహేష్ స్టార్ట్ చేయండి అమ్మా. స్పీడ్ రండి బాయ్.
అనౌన్స్ చేసిన వాళ్ళకి ఇచ్చేయడమే. మీరు ఎవరి పేరు చెప్తే వాళ్ళకి ఇచ్చేస్తాం. ఎన్ఆర్ అయితే మేమే పార్టీ చేస్తాం.
అప్పుడు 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 ఓపెన్ చేయదు. నిజంగా నిజంగా ఈ అదృష్టం, నిజంగా కాలనీలు ఎవరికి వస్తుందో తెలియదు కానీ మంచి సార్ చిట్టి తీసిండు. ఓపెన్ చేయండి.
తేజస్విని, I Tejaswini,
I Tejaswini.
అయిన వాళ్ళు రమేష్ బాబా, రమేష్ బాబా, కౌశిక్, కౌశిక్.
ముఖ్యంగా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఎన్ని బిజీ కార్యక్రమాల్లో ఉన్నా మా యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సిఐ గారికి, అలాగే మా బండారుపల్లి సత్యనారాయణ గారికి, సాతులు వన్ అండ్ ఓన్లీ వన్ టైగర్, అలాగే అలాగే మా ఇనువ రాధాకృష్ణమూర్తి గారికి, అలాగే ఉప్పల్ బాలు గారికి మా గణపతి ఉత్సవ కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
దయచేసి సార్ని మా కమిటీ గురించి మాట్లాడవలసిందిగా మేము చిన్న రిక్వెస్ట్.
సాతులూరు గ్రామ ప్రజలందరికీ మా పోలీస్ శాఖ తరపు నుంచి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు గణేష్ ఉత్సవ కమిటీ తూర్పు బజారు వారు ఏర్పాటు చేసినటువంటి ఈ గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు నన్ను ఈ లక్కీ డిప్ తీయటానికి ఆహ్వానించినటువంటి ఈ కమిటీ వారికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి వాతావరణంలో మీరు ఈ కార్యక్రమాన్ని చేసుకోవటం, దాన్ని నన్ను నాకు ఆహ్వానం, నన్ను పిలవటం, రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా నేనే వచ్చానని గుర్తు చేస్తున్నారు, నాకు గుర్తుంది. లాస్ట్ సంవత్సరం లాస్ట్ ఇయర్ కూడా నేనే వచ్చాను ఇక్కడికి. ఎస్ఐ నాదెండ్ల ఎస్ఐగా చేసినప్పుడు కూడా వచ్చినట్టున్నాను. అయితే పోయిన సంవత్సరం వచ్చాను, మళ్ళీ ఈ సంవత్సరం కూడా వచ్చాను, సంతోషంగా ఉంది. అదేవిధంగా మీ అందరి మధ్యలో కొద్దిసేపు మేము ఎక్కడి నుంచో వచ్చి ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటాం. మా గ్రామాల్లో మా వినాయక చవితి ఊరేగింపులకు మేము ఉండకపోవచ్చు. ఇలాంటి సందర్భాలకు పిలిచినప్పుడు మా గ్రామంలో ఉన్నట్టే మేము కూడా సంతోషంగా ఆనందంగా జరుపుకుంటూ ఉంటాము. ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మన గ్రామస్తులైనటువంటి మన సత్యమాష గారికి, ఆయన వాళ్ళు రాధా, మరి మిగతా కమిటీ వాళ్ళందరికీ, గ్రామస్తులందరికీ పేరు పేరున పోలీస్ శాఖ తరఫు నుంచి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ.
సత్యమాస్టర్ గారు మాట్లాడవలసిందిగా.
ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు తూర్పు బజార్ యువత ఐనవోలు రాధాకృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాల ప్రోగ్రాం జరుపుకోవటం నిజంగా సంతోషించదగిన విషయం. ఇప్పుడే సిఐ గారు చెబుతున్నారు, చాలా గ్రామాలు వెళ్ళి చూశాను, ఏ గ్రామాల్లో కూడా ఎంత ప్రశాంతంగా ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వినాయక నిమజ్జన కార్యక్రమం జరగదు. ఇది ఒక సాతులూరికే సాధ్యం అయింది అని చెప్పడం మీ అందరి యొక్క క్రమశిక్షణకి సాతులూరికి మంచి పేరు తీసుకొస్తున్నందుకు ఆర్యవైశ్య యువతకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ వినాయకుడి యొక్క ఆ ఆశీస్సులు, ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు తప్పనిసరిగా గ్రామానికి మీకు అందరికీ ఉండాలని కమిటీ వారిని ఒకసారి అభినందిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చిలకలూరిపేట రూరల్ సిఐ సుబ్బరాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
లడ్డు చూపి అబ్బాయి,
Thank you అండి.
ఫోటో తీ, లైట్ అయ్యి
కౌశిక్ వైపు తీసుకున్నామ్మా. అనిల్ అన్న వదిన కూడా తీసుకున్నా అన్న. వాళ్ళు photo photo Likhith Likhith photo. Thank you so much అండి. మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
లడ్డు తీ అబ్బాయి, వీడియో తీని.
అన్న దండేయాలా?
ఈ అమ్మాయినా? ఓకే. లాటరీ విజేత తేజస్విని,
కొంచెం బాలు గారికి కూడా కొంచెం సన్మానం కమిటీ వారి తరఫున. బాలు గారికి కూడా. మాస్టర్ గారు మీరు చేయండి, మాస్టర్ గారు. మాస్టర్ గారు మీరు కొంచెం ఫోటో తీయమ్మా బాలు.
డాక్టర్ బాలు ఎంబీబీఎస్.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈ సంవత్సరం లడ్డు కైవసం చేసుకున్న వాళ్ళు ఐవన్ తేజస్విని గారు, వైఫ్ ఆఫ్ కౌశిక్ రమేష్ గారు వదిలే.
అన్న అన్న దండ ఉందన్న.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. తీన్మార్ మొత్తం ఇట్లాంటి వంటి దగ్గరికి వెళ్ళాలా? తీన్మార్ నాసిక్ డోల్ కూడా. సార్ సార్
లడ్డు ఇరవై ఐదు కేజీల లడ్డు సాతులూరు వచ్చింది. సాతులూరు లడ్డు ఈ తూర్పు లడ్డు తూర్పు.
శ్రీనివాసరావు గారు.